హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సంక్రాంతి shopping with family అనమాట. అయితే అనుకుంది ఒకటి, అయ్యింది ఇంకొకటి అనమాట. ఏమైందో అనేది వ్లాగ్లో చూసేయండి, మీకే అర్థమైపోతుంది. యాక్చువల్గా సండే అయితేనే మా అన్నయ్య వాళ్ళకి మా బావ వాళ్ళకి కుదురుతుందనమాట. అందు గురించి సండే ప్లాన్ చేసుకున్నాము. ఇక్కడ ఎక్కడికైనా బయటికి వెళ్తున్నామంటే ఇంకా ఆబ్వియస్లీ హడావిడి అంతా స్వీట్ ఇదే ఉంటుంది కదా. ఇంకా స్టార్ట్ చేసిందనమాట అందరినీ పిలవడం. వీళ్ళిద్దరికీ అస్సలు పడదు, కానీ వాళ్ళిద్దరిని ప్రేమ మాత్రం చాలా బాగుంటుంది. వాళ్ళిద్దరి మధ్యలో బాండింగ్ నాకు బాగా నచ్చుతుంది అనమాట. ఏదైనా కొత్త డ్రెస్ వేసుకున్నా, కొత్త హెయిర్ స్టైల్ వేసుకున్నా ఫస్ట్ తనని హ్యాపీగా సూపర్ అని చెప్పాలన్నమాట. అప్పుడే తనకి హ్యాపీగా ఉంటుంది. నా కూతుర్ని అస్సలు ఆపలేము ఆ టైంలో మాత్రం, చాలా ఫన్నీగా ఉంటుంది. ఇంకా వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ మధ్యలో కూర్చొని ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది. ఫస్ట్ ఇక్కడ రెస్టారెంట్ వెళ్తున్నాము తినడానికి, ఎందుకంటే షాపింగ్లో బాగా బలం రావాలి కదా. ఇంత పెద్ద family తో వెళ్తున్నామంటే ఖచ్చితంగా మనకి స్ట్రెంగ్త్ ఉండాలని ఫస్ట్ రెస్టారెంట్కి వెళ్తున్నాం అనమాట. అలా ఏం లేదు, ముందు రోజు నైటే మేము చిన్న పార్టీకి వెళ్ళి లేట్ నైట్ వచ్చామన్నమాట. అయితే పడుకొని లేచేసరికి 11 అయిపోయింది. మార్నింగ్ టిఫిన్ కూడా చేయలేదు. సో అందు గురించి ముందు లంచ్ చేసి తర్వాత యుద్ధంలో దిగుదామని స్టార్ట్ అయ్యామన్నమాట. పిల్లలతో shopping అంటే మాత్రం మామూలుగా ఉండదు. అమ్మ బాబోయ్ చుక్కలే కనిపిస్తాయి. ఖచ్చితంగా తినేసే వెళ్ళాలి, లేదంటే మధ్యలోనే పడిపోయినా కూడా ఆశ్చర్యం లేదనమాట. నాకైతే ఇంతకుముందు shopping అంటే పారిపోయేదాన్ని, ఏదో ఒక రీజన్ చెప్తూనే ఉండేదాన్ని. ఇప్పుడు స్వీటీ కోసం అయినా సరే ఖచ్చితంగా షాపింగ్కి వెళ్ళాల్సి వస్తుందన్నమాట. మొత్తానికైతే మేము వైష్ణవి గ్రాండ్కి వచ్చేసాము. అంబియన్స్ అయితే చాలా బాగుంటుంది ఇక్కడ. ఫుడ్ అయితే మాత్రం నిజంగా చాలా బాగుంటుంది. ఎవరైనా విజిట్ చేయాలంటే ఒకసారి విజిట్ చేయండి. ఈవెన్ నా కూతురు ఈ మధ్య బుద్ధ బొమ్మను కూడా అస్సలు వదలట్లేదు, దండం పెట్టేసుకుంటుంది. కొంచెం ఫోన్లో మనం ఏదైనా దేవుడి పాట పెట్టుకున్నా సరే దండం పెట్టేసుకుంటుంది అనమాట. ఇంతలా భక్తి పెరిగిపోతుంది ఏంటో రోజు రోజుకి నా కూతురికి. ఇలాగే లైఫ్ అంతా ఉంటే బాగుండు అనిపిస్తుంది. మరి ఎలా చేంజ్ అవుతుందో చూడాలి. కార్లో అయినా లేదంటే ఎక్కడైనా బయటకు వచ్చినా సరే ముందే సీట్ రిజర్వ్ చేసి పెట్టుకుంటుంది అనమాట నా కూతురు. పెద్ద ఆరందలాగా సపరేట్ సీట్ ఒకటి. ఈసారి మా చిన్నక్క తింగర్ పని చేయలేదు, జాన్ ఫస్ట్ రోజే ఫిక్స్ అయింది ఇంకా నుంచి నేను తింగర్ పనులు చేయనని. మంచిగా చికెన్ సూప్ ఆర్డర్ చేసిందనమాట. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ టైం నాకు మంచి సూప్ ఆర్డర్ చేసిందేమో అనిపించింది. అంబియన్స్ అయితే నిజంగా చాలా బాగుంటుంది వైష్ణవి గ్రాండ్లో. ఇంకా నా కూతురు ఇండివిజువల్గా తినడమే ఇష్టపడుతుంది కదా, అందరు ప్లేట్లో తింటే టిష్యూ పేపర్లో బిర్యానీ వేసుకొని తింటుందనమాట. తనదంతా ఒక వెరైటీ స్టైల్ అండి. అట్రాక్ట్ చేసేసుకుంటుంది తొందరగా జనాలని తన వైపు మాత్రం. అది మాత్రం తన స్పెషాలిటీ అని చెప్పచ్చు. ఇక్కడ మంచూరియా, చికెన్ మ్యాజెస్టిక్ ప్రతి ఒక్కటి ఆర్డర్ చేసుకున్నాము. ఒక రేంజ్లో కుమ్మేశాము. ఎందుకంటే పెద్ద యుద్ధంలోకి దిగాలి కదా shopping. Shopping అంటేనే ఒక పెద్ద యుద్ధం అనుకోండి, నాకైతే అలాగే అనిపిస్తుంది. ఈవెన్ ఇంకా ఈరోజు సండే ఎలా ఉంటుందో మరి షాపింగ్ మాల్స్లో చూడాలి. మ్యాక్సిమం నాకు సాటర్డే సండేస్ అయితే shopping అంటే అస్సలు ఇష్టం ఉండదు, నేను అస్సలు ఇష్టపడను కూడా. నలుగురు కలిస్తే సొల్లు ఎలా ఉంటుందో మీకు అందరికీ తెలిసిందే కదా. ఇంకా అందరూ సొల్లు పెట్టుకుంటూ మంచిగా చికెన్ ఎంజాయ్ చేస్తూ బిర్యానీ ఎంజాయ్ చేస్తూ ఆల్మోస్ట్ రెస్టారెంట్లోనే ఒక 2-3 అవర్స్ గడిపేశారండి, మీరు నమ్మరు. లాస్ట్కి ఇంకా టైం చూసుకునేసరికి 4 అయిపోయిందనమాట. ఇంకా వెంటనే స్టార్ట్ అయిపోయాము ఇంకా రెస్టారెంట్ నుంచి. ఫుడ్ మాత్రం చాలా చాలా బాగుంది. కాజు బిర్యానీ కూడా నిజంగా స్పైసీయే లేదు, మనకు చూడ్డానికి స్పైసీగా కనిపిస్తుంది కానీ టేస్ట్ వైజ్గా మాత్రం చాలా చాలా బాగుంది. ఫిషెస్ ఎక్వేరియం పెట్టారు, చాలా బాగుందన్నమాట. ఇక్కడ స్వీటీ అయితే ఇక్కడ నుంచి చాలాసేపు కదలలేదు, బాగా ఎంజాయ్ చేసిందనమాట. ఇక్కడే కింద వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది ఎంట్రన్స్లోని, చాలా బాగుంటుంది. ఇంకా నా కూతురు స్టార్ట్ చేసింది దండం పెట్టుకోవడం, చాలా భక్తే పెరిగిపోయింది అనుకోండి. అయితే మేము సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వచ్చేసామన్నమాట. నాకు ఎంట్రన్స్లో చూడగానే కళ్ళే తిరిగాయండి, నమ్మరు ఎంతమంది ఉన్నారంటే చాలా రష్ ఉన్నారు. నేనైతే మా బావని మా అన్నని ఒక లుక్ ఇచ్చాను, ప్లీజ్ అమ్మ రేపటి నుంచి మాకు అస్సలు కుదరదు, ప్లీజ్ ఈరోజు shopping చేద్దామని చెప్పి రిక్వెస్ట్ చేశారనమాట. మేము అనుకుంది ఒకటి కానీ ఇక్కడ అయింది ఇంకొకటి అనమాట. చూడగానే నాకు అనిపించేసింది ఇక్కడ మొత్తం shopping అయితే ఫినిష్ అవ్వదు అని. ముందే చెప్పేశాను నేను, బాయ్స్ సెక్షన్కి వెళ్తాము ఫస్ట్ మీది ఫినిష్ చేద్దామని. ఇంతకు ముందైతే బాయ్స్ది shopping అంటే ఏముందిలే ప్యాంట్ షర్ట్ అనిపించేది. ఇప్పుడైతే మీరు నమ్మరు, ట్రయల్ రూమ్ కూడా ఖాళీ లేదు, అంత రష్ ఉంది, వాళ్ళదే ఫుల్ బిజీ ఉందన్నమాట. అలా trending గా మారిపోయింది. ఆఫర్స్ అయితే సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో చాలానే పెట్టారు. Buy 2 get 2 free అని రాశారు. అయితే అవి బ్రాండెడ్ అనమాట. బ్రాండెడ్ కాబట్టి ఆబ్వియస్లీ కొంచెం ప్రైస్ వైజ్గా కూడా ఎక్కువగానే ఉంటుంది. క్వాలిటీ కూడా నాకు చాలా బాగా నచ్చాయి. ఎవరు బిజీలో వాళ్ళు ఉంటే ఎవరు ఎక్కడైనా పోనీయండి, నా బిజీలో నేను ఉంటానని అన్ని పీకి కిందేస్తుంది అనమాట నా కూతురు. ఎక్కడికి వచ్చినా సరే తన వే ఆఫ్ ఎంజాయ్లో తను ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ ప్యాంట్ కుదిరితే షర్ట్ కుదరట్లేదు, షర్ట్ కుదిరితే ప్యాంట్ కుదరట్లేదు అని వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటే వాళ్ళ నేర్పించే బిజీలో నా కూతురు ఉందనమాట. చాలా ఫన్నీ అనిపిస్తుంది తనతో ఎక్కడికి వెళ్ళినా కూడా నాకైతే. సండే అయ్యేసరికో లేదా పండగ దగ్గరకు వచ్చేసిందనో కానీ చాలా రష్గా ఉంది. ఆఫర్స్ కూడా అలాగే ఉన్నాయి. ట్రయల్ రూమ్ ఫస్ట్ టైం ఇంత రష్గా ఉండడం నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను, అది బాయ్స్ సెక్షన్లో. నాకైతే చాలా షాకింగ్గా అనిపించింది. మొత్తానికి మా వాళ్ళైతే కింద పడో పైన పడో మొత్తానికి shopping ఫినిష్ చేసేసారు. వాళ్ళకే 25K అయిందంటే ఇంకా మా shopping బిల్ అయితే చూడక్కర్లేదు, చెప్పక్కర్లేదు అనిపించేసింది నాకైతే. ఇంకా అయిపోయాక నేను కిడ్స్ సెక్షన్కి వెళ్ళాను అనమాట. ఫస్ట్ స్వీటీ కోసం చూద్దాంలే అని చెప్పి వెళ్ళాను. కానీ అక్కడికి వెళ్ళేసరికి తన బ్యాటరీ లో అయిపోయిందనమాట. ఆ పాటికే టైం 9 అయిపోయింది. ఇంకా నాకు అర్థమైపోయిందనమాట, స్వీటీ ఇంకా ఈరోజు డ్రెస్సెస్ వేసుకోదు, కనీసం ట్రయల్ కూడా చేయదని. ఆడవాళ్ళతో shopping అంటే అట్లీస్ట్ హాఫ్ డే అన్నా కావాలి, అవర్స్లో అవుతుందా మీరే చెప్పండి. స్వీటీని ఇబ్బంది పెట్టడం మాత్రం నాకు అస్సలు నచ్చదనమాట. వాళ్ళు ఫ్రీగా కంఫర్ట్గా ఉంటేనే మనం కంఫర్ట్గా shopping చేయొచ్చు అనేది నా ఒపీనియన్ అనమాట. ఇంకా ఆడవాళ్ళతో shopping అంటే మామూలుగా ఉండదు కదా, ఎలా ఉంటుందో అనేది నెక్స్ట్ వీడియోలో చూసేయండి, ఎక్కడికి వెళ్ళాము ఏం తీసుకున్నాము అనేది. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో మాత్రం ఆఫర్స్ డిస్కౌంట్స్ అయితే చాలా బాగున్నాయి. క్వాలిటీ వైజ్గా కూడా చాలా చాలా బాగున్నాయి. ఒకసారి వెళ్ళి మీరు కూడా విజిట్ చేయండి.
దానికైతే అనుకున్నది ఒకటి అయింది ఇంకొకటి అన్నట్టు అయిపోయింది. shopping హాఫ్లోనే ఎండ్ అయిపోయింది అనమాట. సో ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చినట్టయితే please like and subscribe to my channel guys. Thanks for watching.